సభకు నమస్కారం. ఇప్పటికే 12:35 నిమిషాలు అయింది. నేను కొంచెం పరిమితంగానే మాట్లాడతాను అనుకుంటున్నాను. సరే, ఈ కార్యక్రమాన్ని ప్లాన్ చేసుకొని ఈ డేట్కి ఫిక్స్ చేసుకొని ఏర్పాటు చేసిన మీ లీడర్స్, మీ టీం, మీ బ్యాచ్లో ఒక టీం, ఆ టీంకి ముందుగా అభినందనలు తెలియజేస్తున్నాను. ఒక మంచి అవకాశం కల్పించారు కాబట్టి. సాంఘిక, ఆర్థిక, రాజకీయ మార్పులకు సమర్థవంతమైన సాధనం విద్య అనేది డాక్టర్ డిఎస్ కొఠారి గారు చెప్పినటువంటి అది మీ అందరికీ తెలుసు. అది ఎందుకు ఇప్పుడు రెఫరెన్స్లో తెచ్చానంటే, ప్రస్తుత మన దేశ రాష్ట్ర పరిస్థితి ఆ రకంగా ఉంది విద్యా వ్యవస్థలో. ముఖ్యంగా దాన్ని మీరు కాపాడుకోవాలి. పాఠశాల విద్యని కాపాడుకునే ప్రయత్నం చేయకపోతే రేపు భవిష్యత్తులో పాఠశాల విద్య మరుగైపోతుంది. ఇప్పటికే మన రాష్ట్రంలో దేశం మొత్తం మీద ప్రైమరీ స్కూల్ లేని రాష్ట్రంగా తయారైంది. ప్రైమరీ స్కూల్ ఎక్కడా లేవు, రూపురేఖలు మార్చారు, రకరకాల పేర్లు పెట్టి మార్చారు. ఇంకొకటి చెప్పన రహస్యం, డిఈఓ గారు ఫీల్ అవుతారేమో, పాఠశాలల్లో జరుగుతున్నటువంటి దురదృష్టకరమైనటువంటి పరిస్థితి, పాఠాలు చెప్పనివ్వట్లేదు. ఉదయం స్కూల్కి వెళ్ళిన తర్వాత బాత్రూమ్ ఫోటో తీయాలి, అవి అప్లోడ్ చేయాలా, మిడ్ డే మీల్ కౌంట్ చేయాలా, అవి అప్లోడ్ చేయాలా, మొత్తం అంతా అప్లోడ్ చేయడం, దానికోసమే మీ టైం అంతా వెచ్చించడం జరుగుతుంది. నేను ఎందుకు నాకు రెఫరెన్స్లో పెట్టానంటే, డాక్టర్ డిఎస్ కొఠారి కొటేషన్ ఎందుకు కొటేషన్లో పెట్టానంటే, పరిస్థితి కేంద్ర ప్రభుత్వం అలాగే చేస్తుంది, రాష్ట్ర ప్రభుత్వం అలాగే చేస్తుంది. అంటే సాధారణమైనటువంటి పేద ప్రజానీకం చదువుకోకూడదు, చదువుకు దూరం అయిపోవాలి, చదువుకుంటే ప్రశ్నిస్తారు, చదువుకోకపోతే అది చెప్పిందల్లా గుడ్డిగా అమలు చేస్తారు, కాబట్టి చదువుకు దూరం చేయాలనేటువంటి కుట్ర.
ఇందులో దాగి ఉందన్నట్టు గమనించాలని చెప్పి కోరుకుంటూ, నేను ఇందాక చెప్పింది అదే, పాఠశాల విద్యను కాపాడండి అని చెప్పడానికి కారణం అది. ఒక కుట్ర దాగి ఉంది ఇందులో. ఎవరు ఎన్ని మాటలు చెప్పినా, ఎవరు ఎంత చెప్పినా, అంటే గతంలో గత 11 సంవత్సరాల నుంచి చూస్తే అంతకు ముందున్న పరిస్థితి కంటే దయనీయమైన పరిస్థితిగా తయారైంది భారతదేశంలో. విద్యకు దూరం చేస్తున్నారు పథకం ప్రకారంగా. మీ బ్యాచీలో అప్పటికి ఇంకా ఇది లేకపోయినా మీరు సెకండ్ ఇయర్కి వచ్చిన తర్వాత నాకు వింత ఎక్స్పీరియన్స్. అప్పుడు నేను డిప్యూటీ DEO చేసేవాడిని, వెలగబెట్టేవాడిని. ఆ డిఈఓ ప్రతిరోజు ఏదో పని అప్ప చెప్పేవారు, మీరు కాదు. ప్రతిరోజు పని అప్ప చెప్తే ఇదేంటండి రోజు నాకు పని అప్ప చెప్తారు ఎలాగా, మరి నా డైట్కి వెళ్ళకపోతే మమ్మల్ని నమ్మి వచ్చిన మా ట్రైనీస్కి ఏం చెప్పాలి? ఏంటండి రోజు డైట్ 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 అంటారు, ఎప్పుడు డైట్కి వెళ్ళిపోతారు ఏంటండి అనేది. డైట్కి వెళ్ళకపోతే డైట్ నాకు జీతం ఇస్తుంది. మమ్మల్ని నమ్మి వచ్చినటువంటి 100 మంది, 200 మంది, రెండు ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్ కలిపి 200 మంది ఉన్నారు. వాళ్ళకి నేను నష్టం చేసినట్టు అవుతాను. మీ బోర్డు స్కూల్ చూడకపోయినా నాకు నష్టం లేదు, కానీ నమ్మి వచ్చినటువంటి స్టూడెంట్స్కి అన్యాయం చేసిన వాడిని అవుతాను. కాబట్టి నీ డైట్కే వెళ్తాను, ఫస్ట్ ప్రయారిటీ డైట్. అది మీకు ఎప్పుడు చెప్పలేదు. ఆ ఆర్గ్యుమెంట్ మల్లేశ్వర గారికి తెలుసు. వెంటనే నేను రాసి ఇచ్చాను, నాకు డిప్యూటీ అక్కర్లేదు, నేను డైట్కి వెళ్ళిపోతాను, డైటే పరిమితం, డైట్ పాఠాలు చెప్పుకోవడం నాకు ఇష్టం, నేను అడ్మినిస్ట్రేషన్ చేయలేను, నాకు చేత కాదు, వదిలేయండి. మళ్ళా వారం రోజులు పోయిన తర్వాత మళ్ళీ ఆర్డీఓ పిలిచి అప్పర్ గారు రెండు కూర్చోండి, ఏంటండి మీకు ఎంత పాప అయింది అలాగండి, బాగు పనులు అవ్వాలి కదండి, ఏదో అన్నాను అలాగా ఊకండి అని చెప్పేసి ఆ కాగితం చింపేసి మళ్ళా కంటిన్యూ చేయించారు. ఈ విషయాలైనా అప్పుడు మల్లేశ్వర గారితో మాట్లాడాను. ఆయన ఇలాగా నవ్వు బయటకు కనిపించకుండా చెప్పేస్తున్నారు ఆయన. అయితే అప్పుడు ఆయన DO గారు అది కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకోండి, దాన్ని దృష్టిలో పెట్టుకొని మీరు ముందుకు సాగాలనేటువంటిది. మొన్న ఒక బ్యాచ్ 95-96 వాళ్ళు, ఆయన మల్లేశ్వర గారు చెప్పారు, సూర్యనారాయణ గారు చెప్తారు, 95-96 బ్యాచ్ వాళ్ళు వచ్చారు. అవునయ్యా మీరు డైట్లో ట్రైనింగ్ అయ్యారు కదా 1 ఇయర్, డైట్లో పెడితే అది మంచిది, మీకు మంచిది మాకు మంచిది అంటే, సార్ డైట్ చూసాం సార్, అప్పుడు మేము చదువుకున్నప్పుడు ఉన్న రూపురేఖలు ఏవి లేవు సార్, ఆ పాత బిల్డింగ్లన్నీ కొలాప్స్ అయిపోయాయి సార్, తీశారు సార్, అన్ని కొత్త బిల్డింగ్లు కట్టారు సార్, మరి అక్కడ మేము చేసుకున్నా ఇక్కడ చేసుకున్నా మా ఫీలింగ్ ఒకటే సార్ అని చెప్పారు. వీళ్ళందరూ సరే అని చెప్పేసి వెళ్ళాము, వీళ్ళందరూ వెళ్ళిపోయారు. నేను చివరి వరకు ఉన్నాను. ఎందుకున్నానంటే ఆ పిల్లలు ఎవరెవరు ఏం చేస్తున్నారు ఏంటనేటువంటి వీళ్ళు చెప్పారు. పిల్లలందరూ ఇక్కడ చదువుకున్న ఆ 160 మందిలో ఎక్కువ మంది తాలూకా పిల్లలు వాళ్ళు చెప్పినట్లుగానే ఎన్ఐటీలు, ఐఐటీలు, ఎంబీబీఎస్లు పూర్తి చేసి, ఎంబీబీఎస్లు అయిన తర్వాత పీజీల కోసం, అలాగే వివిధ కంపెనీల్లో పెద్ద పెద్ద ఉద్యోగాలు. నిజంగా మా స్టాఫ్ మెంబర్స్ తాలూకా పిల్లలతో సమానంగా ఆ పిల్లలు ఎదగడం అనేటువంటిది గొప్ప సంతోషం అనిపించింది. అందువల్ల నేను ఉండిపోయాను చివరి వరకు. ఎంత బాగున్నారు, ఎంత బాగా అభివృద్ధి అయ్యారు, చాలా వెరీ గుడ్ అని చెప్పేసి ఆ తృప్తి అనేటువంటిది నాకు వారం 10 రోజులు పనిచేసింది, హాయిగా నిద్రపెట్టింది. కాబట్టి ఇప్పుడు కూడా రావడానికి అదే కారణం. అంటే అంతవరకు అక్కడ ఉన్నారు కాబట్టి మాకు కూడా ఉండండి అంటే ఆ అవకాశం అనేటువంటి లేదు ఇప్పుడు. కాబట్టి ఆ పరిచయం అనేటువంటి తర్వాత మీరు చేసుకుంటారు అనుకోండి. అయితే ఇది మీకు చెప్పొచ్చేది ఏంటంటే, నేల విడిచి సాము చేయకూడదు. మనం ఎక్కడి నుంచి వచ్చామో అక్కడ అభివృద్ధి అయ్యేదానికి ప్రయత్నం అనేటువంటిది చేయాలి. మరలా మీకు చెప్పేది అదే, సాధారణ ప్రజానీకానికి విద్య అందించాలా. ఈ దిక్కుమాలిన రిజర్వేషన్లు వచ్చిన తర్వాత ఎవరైతే రిజర్వేషన్లు పొందుతున్నారో వాళ్ళే పొందుతున్నారు. ఒకసారి రిజర్వేషన్లు పొందిన తర్వాత వాళ్ళు తీసేయాలి. రిజర్వేషన్లు ఈ నేటికి లేకుండా అట్టడుగున పడినటువంటి వాళ్ళు ఇంకా ఉన్నారు సమాజంలో, వాళ్ళకి అవకాశం ఇవ్వాలా. అది ఎప్పటి నుంచో డిమాండ్ చేస్తున్నాం, కానీ ప్రభుత్వాలు దాన్ని అమలు చేయట్లేదు. కారణం ఏంటి అంటే పెరిగినోడే పెరుగుతాడు, పెరగనోడు అక్కడే ఉంటాడు. అదే కావాల్సినటువంటి ఆ కుర్చీకున్న నాలుగు కాళ్ళు పడిపోకుండా కదలకుండా ఉండాలంటే అదే చేయాలి, అదే జరుగుతుంది. కాబట్టి దాన్ని మనం చేయూతనివ్వద్దు, వీలున్నంత వరకు దాన్ని వ్యతిరేకించాలా. ఆ వ్యతిరేకించడం అనేది ఇందాక చెప్పినట్టు నేల విడిచి సాగు చేయడం కాదు, ఉద్యోగం చేయాలి. దగ్గరకు వచ్చిన పిల్లలకి అందరికీ చదువు రావాలి. మన పాఠశాలకు వచ్చిన పిల్లలందరికీ చదవడం రాయడం రావాలి, అది మీ బాధ్యత ఖచ్చితంగా. అప్పుడే school education, that primary education బాగుపడతాయి. ప్రైమరీ ఎడ్యుకేషన్ బాగుపడింది ఆటోమేటిక్గానే సెకండరీ ఎడ్యుకేషన్ బాగుపడుతుంది. సెకండరీ ఎడ్యుకేషన్ బాగుపడింది అంటే కాలేజీ ఎడ్యుకేషన్ బాగుపడుతుంది. కాబట్టి దానికి పునాది ఏంటంటే ప్రైమరీ ఎడ్యుకేషనే. ఆ ప్రైమరీ ఎడ్యుకేషన్లో పనిచేస్తున్నారు కాబట్టే మీరు ఆ రకంగా దృష్టిలో పెట్టుకొని ముందుకు సాగాలని చెప్పేసి కోరుతూ మాకు ఈ అవకాశాన్ని కల్పించిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు.